Audio Jungle. Audio Jungle.
భగవాన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను శ్రీనివాసరెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మీ కూటమితో ఆంధ్రప్రదేశ్కు ఏమి హామీ ఇస్తున్నారు? గాజువాకలోని మేమంతా సిద్ధం సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూటి ప్రశ్న. పేదలకు సంక్షేమ పథకాల రూపంలో అందాల్సిన లబ్ధిని చంద్రబాబు తన సొంత రాజకీయాల కోసం వినియోగించుకుంటున్నారు. మంత్రి మేరుగ నాగార్జున ఆరోపణ. ఓటమి భయంతోనే చంద్రబాబు చేసిన దుష్ట పన్నాగమిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు వాసిరెడ్డి పద్మ విమర్శ. పేదలకు సంక్షేమ పథకాల రూపంలో అందాల్సిన పథకాలన్నింటినీ చంద్రబాబు తన రాజకీయం కోసం ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నారని మంత్రి మేరుగ నాగార్జున చంద్రబాబు నాయుడు వైఖరిని విమర్శించారు. ఇలాంటి చంద్రబాబును పేదలు ఎన్నటికీ క్షమించరు. చంద్రబాబు, నీకు పంటలు నష్టపోయిన రైతులు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులు, ఆసరా కోసం వేచి చూస్తున్న మహిళలు కనిపించలేదా? రాజకీయాల కోసం పేదల పొట్టగొట్టిన చంద్రబాబుకు ఎన్నికల్లో ప్రజలు సరైన రీతిలో బుద్ధి చెబుతారని మంత్రి మేరుగ నాగార్జున అన్నారు.
సోమరిపోతులు చేస్తున్నావని, శ్రీలంక చేస్తున్నావు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఉద్దేశంతో మాట్లాడాడో ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. నేను ఎన్నికల కమిషన్ కూడా అడుగుతా ఉన్నా, ఎన్నికల కమిషను ఈరోజు ఎన్నికల కమిషన్ లాగా పనిచే చంద్రబాబు కమిషన్ లాగా పనిచేస్తూ ఉందని అంటున్నా. ఎందుకంటే మొన్నేమో ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఆపడానికి ట్రై చేశాడు, దాన్ని డిస్టర్బ్ చేశాడు. ఈరోజు ప్రజలకి ఏ ఏ సహాయాలు జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా ఐదు సంవత్సరాలు ఇస్తున్నటువంటి కార్యక్రమాలని ఈరోజు మోకాలు అడటం అంటే ఆయన ఉత్తరం రాయగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపేస్తారు. అంటే ప్రజలకు, పేదవారికి, పేదల కడుపు కొట్టే విధంగా చంద్రబాబు పనిచేస్తూ ఉంటే దానికి ఒత్తాసు పలుకుతూ ఉంది ఎన్నికల కమిషను. ఇది ఏ ఎలా ఏ ఏ ఆలోచనతో నడుస్తూ ఉందో అర్థం కావట్లా. చంద్రబాబు అనే శిఖండి, ఏదో అంటారు చూడండి, అంబ శిఖండి ఎనతడాడిది వాని ముఖము చూడనొచ్చని. అతను ఏదో ఒక ఎలక్షన్ కమిషన్ని అడ్డు పెట్టుకొని ప్రజల మీద పడితే, ప్రజల కోసం ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని నడిపి గొప్ప సంక్షేమ పథకాలు ఐదు సంవత్సరాలు చేస్తూ ఉంటే వాటిని నువ్వు ఈరోజు మోకాలడ్డటం అనేది చాలా ప్రజాస్వామ్యంలో చాలా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఉంది. పేదవాడు ఈరోజు వాటి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాడు. నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళ మాకు ఇదిగో డబ్బులు వస్తూ ఉన్నాయి, నా నా ఆఖరి పెడితే వస్తూ ఉందని ఆమె ఎదురు చూస్తూ ఉంటుంది. లేకపోతే రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ గురించి ఆపేస్తూ ఉన్నారు. లేకపోతే మరి పెన్షన్దారులు ఇట్లాగే ఎంతమంది చనిపోయారు, దీనికి బాధ్యులు ఎవరు చనిపోయడానికి? పెన్షన్ తీసుకుంటాకెళ్ళి పెన్షన్ను మంచినీళ్ళు లేని పరిస్థితుల్లో అసలు ఎక్కడో వెయిట్ చేసి బ్యాంకుల దగ్గర కింద పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితిని చూసాం. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు బరితెగించి ఎన్నికల కమిషన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో పెట్టినటువంటి సంక్షేమ పథకాలకు మోకాలండి ప్రజలకు అందనీయకుండా చేస్తూ ఉన్నాడు. ప్రజలు గమనించమని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం దయచేసి నిశితంగా ఆలోచించి చంద్రబాబు కుట్రలు కుతంత్రాలను గమనించాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు వస్తాయా పోతాయా, ప్రభుత్వం ప్రజల కోసం ఉపయోగపడే కార్యక్రమాలను పెట్టి కంటిన్యూస్గా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజుకి నడుపుతూ ఉన్నటువంటి కార్యక్రమాలని ఎన్నికల వేళ ఈ విధంగా చేయటం అనేది రాజ్యాంగ విరుద్ధం, ప్రజలకు చాలా మోసం. ఈ మోసాన్ని ప్రజలు గమనించాలా? చంద్రబాబుని ఈ రాష్ట్రంలో ఉండనీయటానికి ఆస్కారం లేదు. ఇలాంటి పురుగు, ఇలాంటి ప్రజల ప్రజా వ్యతిరేకమైనటువంటి నాయకుడు ప్రజల సంక్షేమాన్ని అడ్డుగోడగా అడ్డు కట్టవేయటానికి మోకాలంటాకున్నటువంటి నీచుడైనటువంటి చంద్రబాబు ప్రజల భరతం పడతారు ఖచ్చితంగా. ఎన్నికల కమిషన్ కూడా ఆలోచించాలా? చంద్రబాబు ప్రతి తప్పిదాన్ని, ప్రతి తప్పుడు ఆలోచనని మీరు భుజాన వేసుకుని నడిస్తే ఇది రాజ్యాంగ వ్యవస్థ ఎటు వెళ్తుందో అర్థం కాదు. దయచేసి మళ్ళా ఆలోచించుకొని ముందుకెళ్ళాలా? ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమైనా అది జరగనీయాలా, జరగటానికి ముందుకెళ్ళే విధంగా తీసుకెళ్ళాలి. కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు మాత్రం హర్షించరు, తప్పకుండా ప్రాయశ్చిత్తం అనుభవిస్తారు చంద్రబాబు నాయుడు.
మీ కూటమితో ఆంధ్రప్రదేశ్కు ఏమి హామీ ఇస్తున్నారు అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలను గాజువాకలో జరిగిన మేమంతా సిద్ధం సభలో సూటిగా ప్రశ్నించారు.
నిన్న ప్రధాని మోడీ గారి సభలో చేసిన విమర్శలు చూస్తే నాకు ఒకటే అనిపించింది, రాజకీయాలలో ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, అటు మోడీ గారు, అటు మోడీ గారిని అప్పట్లో, అటు మోడీ గారు ఇదే చంద్రబాబు గురించి గత ఎన్నికల ముందు ఏమన్నారో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. పోలవరాన్ని తన ఏటీఎంగా మార్చుకున్న చంద్రబాబు గురించి వెన్నుపోట్లు, పార్టీలు మార్చడం, తిట్టిన వారిని చంకరెక్కటం వంటి విద్యల్లో బాబు నిపుణుడు, అత్యంత అవినీతిపరుడు, అత్యంత అవినీతిపరుడని చెప్పిన నోటితోనే ఇదే మోడీ గారు మళ్ళీ చంద్రబాబును తమ ఎన్డీఏ గూటికి వచ్చాడు కాబట్టి ఇంతకంటే గొప్పవాడు లేడు అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రాజకీయాలు అన్నది ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. అంటే వారితో ఉంటే వారితో ఉంటే ఒకలాగా, వారితో లేకపోతే మరోలా మాటలు మారుస్తా ఉన్నారు అని అంటే నిజంగా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా.
నేను అడుగుతా ఉన్నా, ఇంతకీ బాబు దత్తపుత్రుడు మోడీ గారు కలిసి ఆడుతా ఉన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు డ్రామాలో రాష్ట్ర ప్రజలకు వీరి హామీ ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ప్రత్యేక హోదా ఇస్తామని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. పోనీ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయము అని జట్టు కట్టారా అని అడుగుతా ఉన్నాను. అందరూ ఆలోచించండి.
విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి బాలకృష్ణ అల్లుడు నారా లోకేష్ కు తోడల్లుడైన భరత్ అమరావతి రాజధానిపైన, విశాఖపట్నం అభివృద్ధిపైన సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఇవాళ అమరావతి డెవలప్ చేయడానికి మన దగ్గర అంత డబ్బులు లేవు. సో విశాఖపట్నమే ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది. విశాఖపట్నం గ్రోత్ వల్లే ఆంధ్ర ఇంకా ఫాస్ట్గా. అమరావతి డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా అవసరం. ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇవాళ స్టేట్ గవర్నమెంట్ పొజిషన్లో లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం టైంలో the entire debt of the state reached about three and half lakh crores. మనకి ఇవాళ వేల కోట్ల అమరావతిలో పెట్టే పరిస్థితుల్లో మనం లేము. యాక్చువల్గా మనం చూసేది ఏంటంటే
ఓటమి భయంతో చంద్రబాబు చేసిన దుష్ట పన్నాగమిదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు వాసిరెడ్డి పద్మ అన్నారు.
ఎన్నికల సమయంలో కూడా కనీసం ప్రజలేమనుకుంటారు, మహిళలు ఏమనుకుంటారు, దళితులు ఏమనుకుంటారు అనేటటువంటి ఒక సంకోచం కూడా లేకుండా మీరు దాడులకు పాల్పడుతున్నారంటే ఎలాగైనా సరే కొట్టైనా తిట్టైనా అవసరమైతే చంపైనా అధికారంలోకి రావాలి అనేటటువంటి స్టాండ్ తీసుకున్నారా చంద్రబాబు గారు అనే అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే అసలు నిన్న జరిగినటువంటి దాడి హోమ్ మినిస్టర్ ఇంటిపైన ఆవిడ ప్రచారంలో ఉన్నారు, ఎటువంటి కవ్వింపు చర్యలు లేవు, కనీసం ఎదురెదురు పడినటువంటి సంఘటన కూడా లేదు. ప్రచారంలో ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడులు చేసుకుంటూ ఆఫీసులో లోపల ఇంట్లో హోమ్ మినిస్టర్ ఉంది, ఆవిడ్ని కొట్టాలి అనేటటువంటి దాంతో మీరు తలుపులు పాలగొట్టి దూ కర్రలతోటి దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారంటే ఇదెంత దుర్మార్గమైనటువంటి విషయం. అంటే ఎలక్షన్ కమిషన్ని మేము ఏదైనా ప్రభావితం చేయగలం, ఇవాళ కేంద్రంతో బీజేపీతో మేము జతకట్టాం కాబట్టి మీరు ఏం చేసినా చెల్లుతుంది అనేటటువంటి ఒక పరిస్థితిలో మీరేమన్నా ఉన్నారా? ఇవాళ ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా అమల్లో ఉన్నటువంటి పథకాలకి ఈసీ బ్రేక్లు వేస్తూ ఉంది. కాబట్టి హోమ్ మినిస్టర్ పైన దాడులు చేసినా లేకపోతే మహిళల పైన దాడులు చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని ఏమీ అనదు, మమ్మల్ని కంట్రోల్ చేయదు అనేటటువంటి భరోసా ఏమైనా చంద్రబాబు గారికి లభించిందా? అందుకని ఇలాంటి దాడులకు తెగబడుతున్నారా అనేటటువంటిది ఈరోజు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మహిళలకి సంబంధించినటువంటి విషయాల మీద ఐదేళ్లుగా ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవాన్ని కానీ గౌరవాన్ని కానీ పెంచేటటువంటి విధంగా మహిళా సాధికారిత అంటే ఏంటో చేసి చూపించి ఈరోజు మహిళలకి అండగా నిలబడినటువంటిది ప్రభుత్వం. ప్రతి పథకము ఈరోజు మహిళలను ఉద్దేశించి డీబీటీ ద్వారా డైరెక్ట్గా నేరుగా మహిళ అకౌంట్లోకి డబ్బు అందేలాగా చేశాం.
అదేవిధంగా ముప్పై లక్షల మంది మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళని ఇంటి యజమాని చేసి గౌరవించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు మహిళల్ని ఎంత కించపరుస్తూ మాట్లాడుతున్నాడు? గతంలోనేమో అత్త మగబిడ్డను కంటానంటే కోడలు వద్దంటుందా అనేటటువంటి వివక్షతని, ఆడపిల్లలు మగపిల్లలు అనేటటువంటి వివక్షతని సాక్షాత్తు మీ నోటి నుంచే వినిపించారు ప్రజలకి. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మరింత మీ వికృత స్వభావము, మహిళలకి వ్యతిరేకమైనటువంటి మీ ఆలోచనలు ఈ రోజున వినపడతా ఉన్నాయి మాటల్లో. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని దూషిస్తూ ఉన్నారు. ఒక దళితురాలు, ఒక దళిత ఎమ్మెల్యేని హోంమంత్రిగా చేసి గౌరవించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పక్కన ఉంటే, మీరు ఈ రోజున అదే హోమ్ మినిస్టర్ మీద, అదే దళిత మహిళ మీద దాడులకి తెగబడేటటువంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. అంటే మీరు అధికారంలోకి వస్తే పొరపాటున ఏం జరుగుతుందో ఈరోజు సినిమా చూపిస్తా ఉన్నారు.
గ్రామ స్వరాజ్యం సిద్ధం, పట్టణాలలో ఇంటింటికి పౌర సేవలు సిద్ధం. ఒకటవ తేదీ ఇంటింటికి వచ్చి మూడు వేల రూపాయలు సిద్ధం. ఇంటింటికి పౌర సేవలు అందించే వాలంటీర్ల వ్యవస్థ సిద్ధం. ఆరు వందలకు పైగా సేవలు అందిస్తున్న గ్రామ వార్డు సచివాలయాలు సిద్ధం. మీరంతా సిద్ధమా అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ప్రశ్నించారు.
ఏదైతే ఆన్గోయింగ్ స్కీమ్స్గా ఉన్నాయో, ఏదైతే ఏదైతే బడ్జెట్ అలొకేషన్ జరిగిందో, ఇటువంటి పథకాలను కూడా కేవలం మీ బిడ్డను ఇబ్బంది పెట్టడం కోసం మీ బిడ్డ బటన్లు నొక్కాడని చెప్పి వాటిని కూడా అడ్డుకునే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది అని అంటే వాటిని ఖచ్చితంగా జరిగించండి అని చెప్పి మీ బిడ్డ ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ కోర్టుకు వెళ్తా ఉన్నాడు అని అంటే ఒక్కసారి గమనించండి, నిజంగా ఏ స్థాయిలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి, ఏ స్థాయిలో వీళ్ళ దుర్బుద్ధి పనిచేస్తూ ఉంది అని అడుగుతా ఉన్నా. మీ అందరికీ ఈ విషయం చెప్తా ఉన్నా, ఒకటే ఒక విషయం, ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు మీ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు, ప్రతి అవ్వ తాత ఇంటికే పెన్షన్ సొమ్ము పంపిస్తా ఉన్నాడు మీ బిడ్డ. మరి పెన్షన్ సొమ్ము ఇన్ని నెలల పాటు మీ బిడ్డ పంపించిన తర్వాత చివరి రెండు నెలలు చివరి రెండు నెలలు పెన్షన్ సొమ్ము అవ్వాతాతలకు ఇంటికి రాకపోతే ఆ అవ్వాతాతలకు అర్థం కాదా ఈ కుట్రలు ఎవరు చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నాను. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును, ఢిల్లీలో ఉన్న ఆ పెద్దలను, ఇదే అక్క చెల్లెమ్మలకు కూడా చెప్తా ఉన్నా, ఇదే అక్క చెల్లెమ్మలకు అర్థం కాదా ఇన్ని సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వాళ్ళ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నాడు, అక్క చెల్లెమ్మలకు అండగా ఉంటా ఉన్నాడు. మరి చివరికి వచ్చేసరికి చివరి రెండు నెలలు మీ బిడ్డ బటన్లు నొక్కుతా ఉన్నా కూడా అక్క చెల్లెమ్మలకు రాకుండా అడ్డు తగులుతా ఉన్న వాళ్ళను ఎవరు చేస్తా ఉన్నారు అని అక్క చెల్లెమ్మలకు అర్థం కాకుండా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఇవాళ ఈ మాటలు ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, వీళ్ళు ఎన్ని కుతంత్రాలు చేసినా పైన మాత్రం దేవుడు ఉన్నాడు అన్న సంగతి మాత్రం వీళ్ళెవ్వరూ కూడా మర్చిపోకూడదు అని చెప్తా ఉన్నా. ప్రజల ప్రేమ ఉంది, ప్రజల దీవెనలున్నాయి. జరుగుతూ ఉన్న కుట్రలు ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా, ప్రతి అవ్వాతాత కూడా గమనిస్తూనే ఉంటారు. ఓటనే ఆయుధం నా అక్క చెల్లెమ్మల చేతుల్లో ఉంది, నా అవ్వ తాతల చేతుల్లో ఉంది, నా రైతన్నల చేతుల్లో ఉంది. ఓటనే ఆయుధంతో వీళ్ళు కొట్టబోయే దెబ్బకు ఢిల్లీ పీఠం కూడా కదులుతుంది అని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.